కంటి చూపు మెరుగుపరిచే అద్భుతమైన గృహ పరిహారం. ఆయుర్వేద వైద్యం ప్రకారం ఔషధం కళ్లకు దీర్ఘకాలం ఆరోగ్యం అందిస్తుందని చెప్తారు. బాదము, సోపు మరియు పటిక బెల్లం లేదా చక్కెర అన్నీ ఒక్కొక్క కప్పు తీసుకుని బ్లెండర్లో మెత్తగా పొడి కొట్టుకోండి. పడుకునే ముందు ఒక గ్లాసు వెచ్చని పాలలో ఈ పొడి 1 టేబుల్ స్పూన్ కలిపి తాగండి. రోజువారీ కనీసం 40 రోజులు సేవించడం వల్ల కంటి చూపు మెరుగుపడుతుంది. బాదము మరియు సోపు గింజలు కంటి చూపును గణనీయంగా మెరుగుపరచడానికి కీలకమైన పదార్థాలు. మిశ్రీతో అద్భుతమైన నివారణ కలయిక. కంటి చూపును మెరుగుపరుచుకోవటానికి ఈ మిశ్రమాన్ని తప్పక ఉపయోగించాలి. నిద్రపోయే ముందు ప్రతి 10 గ్రాములు ఈ రెమెడియల్ మిశ్రమాన్ని 250 ml పాలతో తీసుకోండి. కనీసం 40 రోజుల పాటు ఈ రెమెడీని వాడటం వల్ల కళ్ళు ప్రకాశవంతంగా మారతాయి.